Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు నరసరావుపేట జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత RK BULLS Attota Sirisha Chowdary, Sivakrishna Chowdary గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు డ్రాలో పదిహేనో కాడిగా ప్రదర్శన అయితే ఇవ్వబోతున్నాయి. సింహాచలం, అరుణాచలం. ఈరోజు ఉదయం పది గంటలకైతే పందెం అయితే స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ బాబాయ్ చూడండి.
RK BULLS వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు సింహాచలం, అరుణాచలం డ్రాలో పదిహేను నెంబర్గా బర్రెలు అయితే దిగనున్నాయి.